కేసీ గుప్తా జయంతి వారోత్సవాల సందర్భంగా మొదటి రోజు శివాలయంలో పూజలు, అన్నప్రసాద వితరణ. కేసీ గుప్తా జయంతి వారోత్సవాల సందర్భంగా రెండవ రోజు వాసవిమాత దేవాలయం బీటీఎస్ నల్గొండ నందు ప్లాస్టిక్ స్టూళ్ల పంపిణీ. కేసీ గుప్తా జయంతి వారోత్సవాల సందర్భంగా మూడవ రోజు పేద ఆర్యవైశ్యులకు నిత్య అవసర సరుకుల పంపిణీ. కేసీ గుప్తా జయంతి వారోత్సవాల సందర్భంగా నాలుగవ రోజు పేపర్ బాయ్స్కి సన్మానం. కేసీ గుప్తా జయంతి వారోత్సవాలు మరియు గురు పూజా దినోత్సవ సందర్భంగా ఐదవ రోజు ఉపాధ్యాయులకు సన్మానం. కేసీ గుప్తా జయంతి వారోత్సవాల సందర్భంగా ఆరవ రోజు పాత్రికేయులు మరియు మీడియా ప్రతినిధులకు సన్మానం. గుప్తా జయంతి వారోత్సవాల సందర్భంగా ఏడవ రోజు మానసిక వికలాంగులకు బియ్యము, పండ్లు మరియు స్నాక్స్ పంపిణీ.